హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో కొత్తగా youtube channel start చేసిన వాళ్ళు తెలియక కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. వాటి వల్ల కాపీరైట్ క్లెయిమ్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలా రాకుండా మనం ఏం కేర్ తీసుకోవాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వచ్చేస్తే, youtube channel start చేసిన వాళ్ళు మన ఛానల్ త్వరగా రీచ్ వెళ్ళాలనేసి చాలా తప్పులు చేస్తూ ఉంటారు. మెయిన్గా చేసే తప్పు ఏంటంటే మ్యూజిక్స్, సాంగ్స్ యూజ్ చేస్తారండి. వాటి వల్లే మనకి ఎక్కువగా కాపీరైట్ క్లెయిమ్స్ వస్తాయి. అప్పటికప్పుడు పడకపోయినా ఎన్ని రోజులకైనా సరే ఈ మ్యూజిక్స్, సాంగ్స్ వల్ల ఎప్పుడైనా ప్రాబ్లమే అవుతుంది. కాపీరైట్ క్లెయిమ్స్ తప్పకుండా వేస్తారు. సో ఎప్పుడైనా సరే మీరు వీడియోస్ అప్లోడ్ చేసేటప్పుడు మన ఓన్ కంటెంట్, మన ఓన్ వాయిస్ మాత్రమే ఉండాలి. ఏదైనా ఇప్పుడు కుకింగ్ ఛానల్స్లో కూడా చాలామంది ఏం చేస్తున్నారంటే బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్స్, సాంగ్స్ ఇచ్చేస్తున్నారు. ఇలా చేయకూడదండి. మ్యూజిక్స్, సాంగ్స్ ఎప్పటికైనా ప్రాబ్లమాటిక్కే. సో కుకింగ్ ఛానల్ చేశారంటే దానికి బ్యాక్గ్రౌండ్లో మీ ఓన్ వాయిస్ అయ్యే ఉండాలి. అది అప్పుడే మానిటైజేషన్ కూడా చాలా త్వరగా అవుతుంది. యూట్యూబ్ నుండి మనీ వస్తున్నాయంటే మానిటైజేషన్ అవ్వడం కూడా చాలా చాలా కష్టం అండి. మానిటైజేషన్ చేయాలంటే ప్రతి ఒక్కటి యూట్యూబ్ది ప్రతి ఒక్కటి చెక్ చేస్తారు యూట్యూబ్ వాళ్ళు. మన ఓన్ కంటెంటు, సాంగ్స్ ఏం యూస్ చేశారా, మ్యూజిక్స్ యూస్ చేశారా, వీళ్ళు ఎంత కష్టపడ్డారు అనేది ప్రతి ఒక్కటి చెక్ చేసే మనది మానిటైజేషన్ ఛానల్ అనేది మానిటైజేషన్ చేస్తారు. సో ఇప్పుడు బయటికి వెళ్ళిన వ్లాగ్స్ పెట్టేవాళ్ళు ఉంటారు, కుకింగ్ ఛానల్స్ పెట్టేవాళ్ళు ఉంటారు, ఇంకా సీరియల్స్ ఉంటారు కదా, సీరియల్స్ అవి పెట్టేవాళ్ళు ఉంటారు. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క కంటెంట్ పెడుతూ ఉంటారు. ప్రతి దాంట్లోనూ సాంగ్స్, మ్యూజిక్స్ ఎక్కువగా యాడ్ చేసేస్తున్నారు. ఇప్పుడు సీరియల్స్, సపోజ్ సీరియల్స్ పెట్టారనుకోండి, అవి డైరెక్ట్గా వీడియో పెట్టుకోండి, వీడియో పెట్టుకుంటే పర్లేదు, దానికి బ్యాక్గ్రౌండ్ వాయిస్ అనేది మీ వాయిస్ మాత్రమే అయి ఉండాలి. అది వాళ్ళ వాయిస్ ఇచ్చారంటే ఖచ్చితంగా ఎప్పటికైనా సరే, ఇప్పుడు పడకపోయినా ఎప్పటికైనా కాపీరైట్ క్లెయిమ్ అనేది మీకు ఖచ్చితంగా మీ వీడియోకి వస్తుందండి. కాపీరైట్ క్లెయిమ్ పడితే ఏం పర్లేదు, కానీ ఒక్కొక్కసారి కాపీరైట్ స్ట్రైక్ వేస్తూ ఉంటారు. ఈ కాపీరైట్ స్ట్రైక్స్ వల్ల మీ ఛానల్ ఎగిరిపోతుంది. 3 కాపీరైట్ స్ట్రైక్స్ పడ్డాయంటే మీ ఛానల్ ఇంక మీరు ఎంత ఎవరిని అడిగినా ఎవరిని కోరినా మీ ఛానల్ అనేది ఇంక రాదండి. సో కాపీరైట్ క్లెయిమ్స్ పడకుండానే మనం ముందుగా కేర్ తీసుకోవాలి. ప్రతిదీ మీరు ఏ వీడియో అప్లోడ్ చేసినా సరే మీ ఓన్ కంటెంట్ అయితే ఒక్కసారి మీ ఛానల్ ఎవరైనా ఫాలో అయ్యారనుకోండి, మీ ఛానల్ రీచ్ కూడా వెళ్తుంది, త్వరగా మానిటైజేషన్ కూడా అవుతుందండి. ఓన్ కంటెంట్, మీ వాయిస్ నచ్చిన వాళ్ళు కూడా చాలామంది సబ్స్క్రైబ్ కూడా చేసుకోవచ్చు, సబ్స్క్రైబర్స్ కూడా ఇలా కూడా పెంచుకోవచ్చు అండి. సో ప్రతి ఒక్కరూ ఓన్ వాయిస్ మాత్రమే ఇచ్చి కొత్తగా youtube channel start చేసిన వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నానండి. తెలియక ఎక్కువగా వీడియోస్ షార్ట్స్లో మ్యూజిక్స్, సాంగ్స్ యాడ్ చేసుకోవచ్చు.
వాటి వల్ల సబ్స్క్రైబర్స్ పెంచుకోవచ్చండి. షార్ట్స్లో ఏం పర్లేదు, కానీ లాంగ్ వీడియోస్లో కూడా అట్లా చేస్తున్నారు చాలామంది. అలా మాత్రం చేయొద్దండి. అలా చేశారంటే మీకు కాపీరైట్ క్లెయిమ్స్ అనేవి ఖచ్చితంగా పడతాయి. ప్రతి ఒక్కరూ ఈ తప్పులు చేయకుండా మీ ఓన్ కంటెంట్ బయటికి వెళ్ళినా సరే, ఏవైనా టూర్స్కి వెళ్ళినా సరే మీ అవన్నీ లొకేషన్స్ చూపిస్తూ మీ ఓన్ వాయిస్ మాత్రమే ఇవ్వండి. సాంగ్స్ ఇవేం యూస్ చేయొద్దు. కొన్ని ఏమంటే కొన్ని ఉన్నాయి కదా కైన్ మాస్టర్, వీటిలోనే కొన్ని మ్యూజిక్స్ ఇచ్చి ఉంటారు. అవి కూడా కొన్ని ప్రాబ్లమాటిక్గానే ఉంటాయండి. అవి కూడా ఒక్కోసారి కాపీరైట్ క్లెయిమ్స్ వేస్తారు. అవి మనకి ఆల్రెడీ ఇచ్చారు కదా, వీళ్ళు యూట్యూబ్ వాళ్ళే ఇచ్చారు కదా, అవి యూస్ చేస్తే ఏమవుతుందని చాలామంది యూస్ చేస్తున్నారు ఇప్పుడు. అలా కూడా యూస్ చేయకూడదు. ఇంకా కొంతమంది ఏంటంటే ఫేస్ చూపించకుండా వీడియోస్ తీయాలి అనుకుంటారు. వాళ్ళకి ఏం వీడియోస్ పెట్టాలో కూడా కన్ఫ్యూజ్గానే ఉంటారండి. అలాంటి వాళ్ళకి కుకింగ్ వీడియోస్ పెట్టుకోవచ్చు. బ్యాక్గ్రౌండ్ వాయిసే కదా ఓన్లీ, వాటికి కుకింగ్ వీడియోస్ పెట్టుకోవచ్చు. ఇంకా ఇవి ఉంటాయి కదా సీరియల్స్, సీరియల్స్ కూడా బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇచ్చుకొని జస్ట్ ఓన్లీ ఇమేజెస్ మాత్రమే పెట్టేసి వాటికి బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇచ్చుకోవచ్చు. ఇంకా వీడియోస్, ఇంకా న్యూస్ పేపర్ ఇమేజెస్ ఉంటాయి కదండి, న్యూస్ పేపర్ ఇమేజెస్ కూడా పెట్టేసి మనం బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇచ్చుకోవచ్చు. ఇంకా కొటేషన్స్ కూడా టైప్ చేసేసి వాటికి కూడా బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇచ్చుకోవచ్చు. వాళ్ళకు కూడా ఇలాంటి కంటెంట్స్ కూడా త్వరగా మానిటైజేషన్ అవుతుంది, త్వరగా రీచ్ కూడా వెళ్తుందండి. సో ఇలాంటివి ట్రై చేయండి. మనకు కాపీరైట్ క్లెయిమ్స్ అనేవి కూడా చాలా తక్కువగా వస్తాయి. నాకు తెలిసి అయితే అసలు రావండి ఇలాంటివి. కానీ మన ఓన్ వాయిస్ ఉంది కాబట్టి దాంట్లో మన కష్టం ఉంది దాంట్లో. సో ప్రతిదానికి మన ఓన్ వాయిస్ ఇచ్చుకోండి, ఖచ్చితంగా కాపీరైట్ క్లెయిమ్స్ అనేవి రావు. సో కొత్తగా youtube channel start చేసిన వాళ్ళకి కొంచెమైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఓకేనా?